మన తెలంగాణ బొడ్డమ్మ జైల్లో ఏం చేస్తుందని ఒకసారి మనం గమనిస్తే, ఈమె జపం చేసుకుంటుందంట, మాల కావాలంట, వాకింగ్ చేస్తుందంట, షూస్ కావాలంట, గిట్ల కేసేస్తుంది అధికారుల మీద. ఈమె నాకు ఇవి సల సవలతులు లేవు, నాకు ఇవి ఇవి కావాలంటుంది. మొన్న వారమేమో ప పది రోజుల కిందనేమో నా కొడుకు పరీక్షలు ఉన్నాయి, నేను జైలు నుంచి తొందర ఇంటికి పంపించండి అని కోర్టులో కేసేసింది ఈమె. ఈమె తరపు న్యాయవాది వాదించిండు. ఇవాళనేమో నేను ధ్యానం చేసుకుంటా, నాకు గజమాల కావాలి, అదేవిధంగా నాకు వాకింగ్ చేస్తా, నాకు షూస్ కావాలంటున్నది కవితక్క. ఎందుకక్క ఇవన్నీ పాటలు? ఎందుకు అవినీతి చేయాలి, అక్రమం చేయాలి, అది కూడా లిక్కర్ స్కామ్ చేయాలి? ఒక మహిళ అయిన ఉండి నేను ప్రపంచానికి బతుకమ్మను పరిచయం చేసినని అనేక కబుర్లు చెప్పిన నువ్వు ఒక మహిళ అయి ఉండి, తెలంగాణ మహిళ అయి ఉండి లిక్కర్ స్కామ్ చేస్తావు. దేశ చరిత్రలో ఎవడైనా లిక్కర్ స్కామ్లో మహిళ ఉన్నదా? అనేక అవినీతి అక్రమాల కుటుంబంగా మీ కుటుంబం రికార్డుకి ఎక్కింది. నమ్మించిన నమ్మిన తెలంగాణ ప్రజలు మోసం చేసిన రికార్డు మీ నాయనకుంది. ప్రశ్నాపత్రాలను లీక్ చేసిన చరిత్ర మీ అన్నది ఉంది. లిక్కర్ స్కామ్ చేసిన మహిళగా నీ పేరు చరిత్రలో ఎప్పటికీ, భారతదేశ చరిత్ర ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు నీ పేరు ఉంటుంది అక్క. ఇంకా మన అక్క జైల్లో ఏం చేస్తుందో చూద్దాం. జైల్లో కవిత జపం, ప్రత్యేకంగా జపమాల కావాలని కోరిన బిఎస్ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ సడక్కు నడకకు స్పోర్ట్స్ షూ, చదువుకునేందుకు పుస్తకాలు. ఏం పుస్తకాలు కావాలక్క? జైలు నుంచి ఎట్లా బయటపడాలన్నా, లిక్కర్ స్కామ్ నుంచి ఎట్లా బయటపడాలన్నా, లిక్కర్ స్కామ్లో ఏం మార్పులు తీసుకురావాలన్నా, లేకుంటే జైలుకి వెళ్ళిన తర్వాత ఏం స్కామ్ చేయాలన్నా, లేదంటే ప్రజలను ఎట్లా మోసం చేయాలి, నమ్మించిన ఓటర్లు ఎట్లా మోసం చేయాలి, ఓటర్లకు డబ్బులు ఎట్లా పంపిణీ చేయాలి, మద్యం ఎట్లా పంపిణీ చేయాలి, ఎట్లా గెలవాలి ఎన్నికలని, అట్లాంటి బుక్కులు కావాలా అక్క నీకు? ఏం బుక్కులు కావాలక్క? నువ్వు ఎవరిని ఉద్ధరిస్తావు చదువుకొని? ఇక బెయిల్పై వాదనలు విచారణ నాలుగుకు వాయిదా. ఢిల్లీ మద్యం విధానం కుంభకోణం కేసులో తిహార్ జైల్లో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత అక్కడ జపం చేసుకో చేసుకోవాలనుకుంటున్నారు. ఇందుకు గాను తనకు జపమాల కావాలని రౌస్ అవెన్యూ కోర్టుకు ఆమె విజ్ఞప్తి చేశారంటే ఈమెలో భక్తి ఉంది, ఈమె ధ్యానం చేస్తుంది, ధ్యానం భక్తి తప్ప మోసం చేసే గుణం కవిత దగ్గర లేదని కోర్టు నమ్మాలి. ఇక మెడిటేషన్కు అనుమతి కోరారు. అలాగే స్పోర్ట్స్ షూ, పుస్తకాలు, పెన్నులు, పరుపు, దుప్పట్లు కావాలని కోరారు. ఇంటి నుంచి ఆహారానికి అనుమతించాలని కోరారు. ఈ మేరకు కవిత తరపున ఆమె న్యాయవాది నితీష్ రాణా సోమవారం ప్రత్యేక కోర్టు న్యాయమూర్తి కావేరి బాబేజాను అభ్యర్థించారు. మార్చి ఇరవై ఆరున ఇచ్చిన ఉత్తర్వుల్లో ఏ ఒక్కటి అనుమతించలేదని కవిత తరపు న్యాయవాదులు కోర్టు దృష్టికి తెచ్చారైతే కోర్టు ఉత్తర్వుల్లో పేర్కొన్న అన్నింటినీ తెచ్చుకునేందుకు అనుమతించినట్లు జైలు సూపరింటెండెంట్ న్యాయస్థానానికి తెలిపారు. స్పందించిన కోర్టు మరోసారి లిఖితపూర్వక ఆదేశాలు జారీ చేసింది. కవిత కోరినట్లుగా జపమాల సహా అన్ని వస్తువులను అనుమతించింది. కొన్నింటికి స్వయంగా సమకూర్చుకునేందుకు అనుమతించింది. గతంలో కోరిన మేరకు ఆభరణాలు ధరించుకునేందుకు అనుమతించింది. ఆభరణాలు ధరించి ఏం చేసావు అక్క? జైల్లో నిన్ను ఎవరు చూస్తారక్క? ఉండేది రూములే కదా.
ఎవడు అసలు ఆభరణాలు పెట్టుకుంటుందంట, చీరలు కావాలంట, సారాలు కావాలంట ఈమెకు. ఎందుకంటే తెలంగాణ బొడ్డెమ్మని తెలియాలి కదా అందరికీ, ఇజ్జతీయ నీకు తెలంగాణలోది. ఇక లేసులు లేని బూట్లకు అనుమతించాలని ఆదేశాలు జారీ చేసింది. కాగా కవితకు బెయిల్ ఇవ్వాలని ప్రముఖ న్యాయవాది అభిషేక్ సింఘ్వితో పాటు నితీష్ రాణా వాదనలు వినిపించారు. తర్వాత న్యాయమూర్తి విచారణను నాలుగు నాలుగో తేదీ వరకు వాయిదా వేశారు. మద్యం విధానం కుంభకోణంలో కవితకు వ్యతిరేకంగా ఈడీ పక్షపాత బుద్ధితో దురు దురుద్దేశపూర్వకంగా వ్యవహరిస్తుందని, ఒక దర్యాప్తు ఏజెన్సీగా కాకుండా శిక్షించే సంస్థగా చర్యలు తీసుకుంటుందని అభిషేక్ సింఘ్వి వాదించారు. ఈ కేసులో ఈడీ పిల్లి ఎలుకల ఎలుకలుగా ఆటలాడుతుందని పేర్కొన్నారు. ప్రతిరోజు సమన్లు పంపకుండా ఈడీ సంతోషి సంతోషించలేకపోతుందని పేర్కొన్నారు. అసలు ఈ కేసులో కవితను అరెస్ట్ చేయాల్సిన అవసరమే లేదని వాదించారు. కేసులో నిందితుడైన అరుణ్ పిల్లై ఈడీ ముందు తొలుత తొమ్మిది సార్లు ప్రకటనలు చేశారని, అందులో కవిత పేరే లేదని, పదో ప్రకటనలో కవిత పేరు వెల్లడించినా మళ్లీ దాన్ని వెనక్కి తీసుకున్నారని గుర్తు చేశారు. ఛార్జీ షీట్లలో కవిత పేరు ప్రస్తావించలేదని కూడా తెలిపారు. తనను వేధిస్తారని తెలిసినప్పటికీ ఈడీ ఎదుట కవిత హాజరై సహకరించారని చెప్పారు. ఒకే రోజు పలు సమన్లు జారీ చేశారని, ఇలా చేయడం ఉద్దేశపూర్వక వేధింపులు కాక మరేమిటని ప్రశ్నించారు. ఈడీ ఒక సర్వశక్తివంతమైన సంస్థగా మారిందని, ఈడీ అధికారులు న్యాయస్థానాలకే కాక దేశానికి, రాజ్యాంగానికి కూడా అతీతులుగా మారారని విమర్శించారు. కవిత పట్ల ఎలాంటి బలవంతపు చర్యలు చేపట్టబోమని సుప్రీంకోర్టుకు ఇచ్చిన అండర్ టేకింగ్ను కూడా ఈడీ ఉల్లంఘించిందని, ఇది సరైంది కాదని చెప్పారు. కోర్టుకిచ్చిన అండర్ టేకింగ్ను వెనక్కి తీసుకున్న తీసుకుంటున్నట్లు మార్చి పదిహేనున చెప్పారని, కోర్టు అనుమతించకపోయినప్పటికీ గంటలోపు కవిత ఇంటికి వచ్చి అరెస్ట్ చేశారని తెలిపారు. కాగా సింఘ్వి వాదనలు విచిత్రంగా ఉన్నాయని ఈడీ తరపు న్యాయవాది జో జోహెచ్ హుస్సేన్ పేర్కొన్నారు. అసలు కవితకు మధ్యంతర బెయిల్ కావాలో రెగ్యులర్ బెయిల్ కావాలో తేల్చుకో తేల్చుకోవాలన్నారు. రెగ్యులర్ బెయిల్ కోసం వాదిస్తూ మధ్యంతర ఊరట కోరకూడదని, ఏదో ఒక దానికి పరిమితం కావాలని చెప్పారు.